అండి, welcome back to my channel. వారాహి నవరాత్రులు ఎనిమిదవ రోజు పూజ. అమ్మవారిని అయితే నేను ఈ విధంగా పూజ చేసుకున్నాను. అమ్మకైతే విరజాజులు దండ వేసి ఎక్కువ పువ్వులతో పూజ చేశాను ఇవాళ నేను. ఈ కరివేలు పువ్వులనే దండ గుచ్చుదాం అనుకున్నాను. ఇప్పటికే పసుపు కొమ్ముల దండ, మళ్ళీనేమో జాజుల దండ, తర్వాత గాజుల దండ ఇవన్నీ ఉన్నాయి కదా అని చెప్పి ఇలా పువ్వులతోనే పూజ చేశాను అనమాట. స్వీట్ పొటాటో రెడ్ కలర్ది నైవేద్యం కింద పెట్టాను. ఎప్పుడులాగే పానకం. అప్పుడే 8 రోజులు అయిపోయినాయండి. రేపు ఒక్క రోజు ఉందన్నమాట అమ్మవారికి నవరాత్రి మామూలుగా వ్రతం పూర్తవడానికి, నవరాత్రి దీక్ష పూర్తవడానికి రేపు ఒక్క రోజు ఉంది. రేపు రాత్రితో అమ్మవారి రాత్రి పూజ చేసేస్తే నవరాత్రి పూజ కంప్లీట్ అయిపోతుంది అనమాట. చాలా బాగా జరిగిందండి ఈ సంవత్సరం అయితే, నాకు చాలా బాగా అనిపిస్తుంది అనమాట. నాకు తెలిసిన ఏయో కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకుంటూ వచ్చాను. అదొకటి మనకి ఇప్పుడు అమ్మవారికి ఉద్యాపన ఎప్పుడు చెప్పాలి, ఆఖరి రోజు ఎప్పుడు అనేది చెప్తానండి. ఇప్పుడు మనకి అమ్మవారిని రేపు సాయంత్రం శుక్రవారం సాయంత్రంతో మనకి 9 రాత్రులు పూర్తవుతున్నాయండి. నవరాత్రి అంటే 9 రాత్రులు కదా. రేపు సాయంత్రం పూజ చేస్తేనే మనకి నవరాత్రులు పూజ పూర్తవుతుంది. రాత్రి పూజ చేసాక మామూలుగా అయితే శుక్రవారం కాకపోతే గనక ఆ రోజు అమ్మవారికి ఉద్యాపన చెప్పేయచ్చు ఆ రోజు సాయంత్రమే మనము. కానీ ఈ సంవత్సరం శుక్రవారం వచ్చింది కాబట్టి శనివారం పొద్దున్నే అమ్మవారికి యథావిధిగా పూజ చేసేసి అప్పుడు ఉద్యాపన చెప్పాలన్నమాట. తాంబూలం ఇచ్చి అమ్మవారికి ఉద్యాపన చెప్పాలి. కొంచెం ప్రాసెస్ ఉంటుందండి. ఆ ప్రాసెస్ అంతా నేను ఇవాళ వీడియో అప్లోడ్ చేస్తాను. అయితే ఈ ప్రాసెస్ అంతా కూడా ఏం చెయ్యాలి, ఏంటి తాంబూలంలో ఏం పెట్టాలి అనేది కూడా నేను మొత్తం అంతా కూడా ఒక వీడియో చేసేసి ఆ వీడియో మీకు అప్లోడ్ చేస్తానండి. అయితే ఇంకా అమ్మవారి గురించి చెప్పడానికి ఎన్ని విషయాలు చెప్పేసానో కదా, ఈ 8 రోజుల నుంచి నాకు తెలిసినవన్నీ కూడా అమ్మవారి గురించి చెప్పాను అనమాట. అయితే నాకు ఏంటంటే ఆల్రెడీ ఈ వరాహి నవరాత్రికి జీరో నాలెడ్జ్ అండి. అస్సలు నాకు వరాహి మాత అంటే ఎవరో కూడా తెలియదు, కనీసం ఇప్పుడు పేరు కూడా నాకు తెలియదు అనమాట. అయితే నేను రేపొద్దున వారాహి నవరాత్రులు అనగా అమ్మవారి గురించి మామూలుగా ఇలా ఫోన్ చూసుకుంటూ ఉండుంటే రేపటి నుంచి వారాహి నవరాత్రులు అని చెప్పి ఉంది. కొత్తగా ఉందే, ఎలాగో దేవి నవరాత్రులు చేస్తాను కదా, అందుకు ఆ నవరాత్రులు అంటే ఒక అవగాహన ఉంది. వారాహి నవరాత్రులు ఏంటి, దేవి నవరాత్రులు ఒకటే తెలుసు నాకు, వారాహి నవరాత్రులు ఏంటా అని చెప్పి ఓపెన్ చేశాను. ఓపెన్ చేసేసరికి ఒక గురూజీ చెప్పారనమాట. చాలా బాగా చెప్పారు ఆయన. ఆయన చెప్పే మాటలు బట్టి నాకు ఏమనిపించేసింది అంటే వెంటనే నేను చేసేయాలి, నేను చేసేయాలి అన్న ఫీలింగ్ వచ్చేలా చెప్పారనమాట. అంత బాగా చెప్పారు, చాలా వివరంగా చెప్పారు. చెప్తే సరేలే అని చెప్పి, ఎందుకంటే అప్పటికి అసలు ఈవిడ ఎవరో కూడా నాకు తెలియదు. సరే అని ఫోటో గట్రా ఏం చూపించలేదు, జస్ట్ మాట్లాడాడు ఆయన. వరాహిమాత గురించి చెప్పారు. చెప్పాక సరే అసలు ఎలా ఉంటుందో రూపం చూద్దాము, ఫోటో మన ఇంట్లో ఉందో లేదో తెచ్చుకోవాలో తెలియాలి కదా అని చెప్పి గూగుల్లోకి వెళ్ళి వారాహి అమ్మ ఇమేజెస్ అని కొడితే వచ్చినాయి అనమాట అమ్మవారి ఫొటోస్. అప్పుడు ఇన్ని రకాల ఫొటోస్, అమ్మవారి ఇలా శ్వేత వరాహి అని చెప్పి నలుపు, పసుపు, తెలుపు, ఈ విధంగా అనమాట. నీలం రంగు, గ్రీన్ కలర్ ఈ విధంగా అమ్మవారి రకాలన్నీ వచ్చేసినాయి. వచ్చాక నాకు ఫస్ట్ అమ్మవారి ఫేస్ చూడగా నాకు చాలా భయమేసింది అనమాట. ఎందుకంటే నేను ఇదే ఫస్ట్ టైం కదా చూడటం ఇవన్నీ. ఏంటి బాబా ఇలా ఉన్నారు, నేను ఎప్పుడు చూడక ఒకటేమో నాకు కొంచెం షాక్ కింద అనిపించింది. ఇలా ఉన్నారేంటి అని చెప్పి అనిపించి, అయినా సరే ఏంటో చేసేసుకోవాలి, ఎలాగన్నా చెయ్యాలి అని చెప్పి ఇంకా ఆయాల మధ్యాహ్నం అనమాట 1 గంట లంచ్ అయ్యాక తాతయ్య కూర్చున్నప్పుడు వచ్చిన ఆలోచన. ఇంకా అప్పటికప్పుడే ఈయనతో చెప్పాను. అంటే సరేలే చేసుకుందాము, నీతో పాటు నేను చేసుకుంటాను, మధ్యాహ్నం వర్క్ నుంచి వచ్చాక తీసుకెళ్తానులే నిన్ను, సామాన్లు ఏ పూజకు కావాల్సిన సరుకులన్నీ తీసుకుంది కానీ సాయంత్రం వచ్చాక అని చెప్పని వెళ్ళిపోయారు ఆయన. వెళ్ళిపోయాక ఇంకా చూడండి ఇంకా సర్లే అని చెప్పి ఇంకా అన్నీ అప్పటికప్పుడు అన్నీ తెచ్చేసుకున్నాము. సాయంత్రం వెళ్ళాను, ఫోటో కావాలని చెప్పి ఫోటో తెచ్చుకున్నాను. ఈ ఫోటో అప్పుడు బంగారు తల్లి అప్పుడు వచ్చింది ఈవిడను మా ఇంటికి. ఫోటో శ్వేతవరాహి అనమాట. అంటే ఇంట్లో ఎక్కువ శాతం ఇలా తెల్లటి అమ్మవారిని పెట్టుకుంటారనమాట. అందుకని ఇంకా మిగిలినవి కూడా పెట్టుకోవచ్చులేండి, మన ఇష్టము. నాకు ఎందుకు ఈ తల్లి చాలా భలే ముద్దుగా అనిపించింది. 4-5 రకాల ఫోటోలు చూపించారు ఆయన. నాకు ఈ ఫోటో భలే ముద్దుగా అనిపించింది, ముఖం కూడా చక్కగా శాంతంగా అనిపిస్తుంది, చూడముచ్చటగా ఉందని చెప్పి తీసుకున్నాను. తీసుకుని ఇంకా పూజ సామాన్లు ఏయో తెచ్చుకున్నాను. ఇంకా మరి పూజ ఎలా చేయాలో తెలియాలి కదా అని చెప్పి పూజ ఏ టైంలో చేయాలి, ఏ విధంగా చేయాలి, అమ్మవారికి పెట్టాల్సిన నైవేద్యం ఏంటి అన్నది మట్టికి తెలుసుకున్నానులేండి. తెలుసుకుంటే ఆ నైవేద్యం వచ్చేసరికి అమ్మవారికి దుంపలంటే ఇష్టము, చిలకడ దుంప అంటే ఇష్టము, మళ్ళీనేమో పల్లీలు వేరుశనగ గుళ్ళు అంటే ఇష్టము, తర్వాత వచ్చేసేసరికి ఏమో కంద అంటే ఇష్టము అని తెలుసుకున్నాను ఈ మూడుని. అయితే ఇంక నైవేద్యం పొద్దున్నే దానిమ్మకాయ గింజలు పానకం పెట్టేశాను ఒలిసేసి. సాయంత్రం వచ్చేసరికి నైవేద్యం ఇంకోండి ఈ చిలకడ దుంపలు ఉన్నాయి కదా, ఇలాంటి చిలకడ దుంపలు తెచ్చుకున్నాను. తెచ్చుకుని ఏం చేశాను, డౌట్ వచ్చింది నాకు, ఏమని పచ్చి పెట్టాలా లేకపోతే ఎలా పెట్టాలి ఇది నైవేద్యం అని డౌట్ వచ్చి అప్పుడు అంటే అనుకున్నాను, పచ్చి ఏం పెడతాము మరి అమ్మవారు తినాలి కదా పాపం, పచ్చిదేం పెడితే ఏం తింటుంది ఆవిడ అని చెప్పి చక్కగా బెల్లం వేసి అందంగా ఉడకపెట్టి పెట్టానమాట. తర్వాత నెక్స్ట్ రోజు వచ్చేసరికి ఏం చేశాను, పల్లీలు ఉంటాయి కదా, పల్లీలు పెడదాం అనుకున్నాను. పల్లీలు ఏ విధంగా పెట్టాలి, పచ్చి ఎలా తింటుంది పాపం, పచ్చి నైవేద్యం కింద ఏం పెడతాము అని చెప్పి మళ్ళీ వాటిని చక్కగా మనం తింటాం కదా డీప్ ఫ్రై చేసుకుని, అలా చక్కగా వేపి పొట్టు తీసి శుభ్రంగా ఒక గిన్నెలో పెట్టి నైవేద్యం పెట్టాను సెకండ్ డే అనమాట. ఇంకా తర్వాత మర్నాడు వచ్చేసరికి ఇంకా మళ్ళీ అత్తమాను ఏపేం పెడతాంలే అని ఓసారి ఏం చేశాను, వేరుశనగకాయ గుళ్ళన్నీ శుభ్రంగా అచ్చు చేసి బెల్లం వేసి వేరుశనగకాయ అచ్చు చేసి ఆ అచ్చుని శుభ్రంగా కోసి ముక్కల కింద చేసి ఆ ముక్కలు పెట్టారనమాట. వేరుశనగ అచ్చు అంటాం కదా అలాగనమాట, అచ్చుని పెట్టాను. టిక్కీలు అంటారు కదా అలా చేశాననమాట. నేను అదే ఫస్ట్ టైం చేయడం, అమ్మవారి కోసం తెలియక యూట్యూబ్లో చూసి ఏ పచ్చి ఏం పెడతామని చెప్పి మళ్ళీ అత్తమాను ఒకే టైం పెడతామని చెప్పి రకరకాలుగా మార్చాలన్న ఆలోచనతో అలా చేశానమాట. టిక్కీల కింద చేసి పెట్టాను. తర్వాత వచ్చేసరికి ఇంక అత్తమాను ఒకటే అవుతుందని చెప్పి కంద అనమాట. కంద నైవేద్యం పెట్టాలి కదా, కంద కూడా ఇష్టమే కదా అంటే ఇంకా కంద ఎలా పెట్టాలి, ఇవి అయితే ఏదో ఉడకబెట్టి ఏమో వేపి పెట్టేశాను అమ్మవారికి. కంద ఏ విధంగా పెట్టాలి, కంద కర్రీ వండుకుంటాము లేదా పచ్చడి చేసుకుంటాము. మరి కర్రీ పచ్చడి అన్నంలో కదా పెట్టుకుంటాము, మరి ఉత్తిది అమ్మవారికి ఎలా పెడతాము అని చెప్పి ఇంకా సరేలే ఉత్తి కంద పెట్టకూడదు, పచ్చి కంద ఏం పెడతాం పెట్టకూడదు కదా అని చెప్పి ఇంకా గూగుల్లోకి వెళ్ళి మనకి ఇవి ఉంటాయి కదా, ఈ మనగా కందకు సంబంధించి ఏమైనా స్నాక్ ఐటమ్ ఉంటే చేసి పెడదాం అమ్మవారికి చక్కగాని అని చెప్పి కంద స్నాక్ ఐటమ్ అని కొడితే ఏదో మనకి ఆలు ఫ్రై టైప్లో చూపించాడులేండి. ఇంక నేను అది చూసి యూట్యూబ్లో చూసి శుభ్రంగా ఆలు ఫ్రై ద్వారా ఆలు ఫ్రై లాగే కందను శుభ్రంగా ఉడకపెట్టి వెల్లుల్లిపాయలు, జీలకర్ర ఇవన్నీ వేసేసి ఎండుమిరపకాయలు వేసేసి చక్కగాని మనం తినే విధంగా నూనె వేసి మొత్తం అంతా మంచిగా తయారు చేసి అమ్మవారికి నైవేద్యం కింద ఇచ్చేసేసాను అనమాట. ఇది చేసేసాక ఇంకా అలా మొత్తం అయిపోయినాయి. ఇంకొక 3 రోజులు ఉందనగా కూడా ఈ నవరాత్రులు అన్ని రోజుల్లోని కూడానండి నేను ఎక్కువ టీవీ చూడను, ఫోన్లో అమ్మవారి గురించి వింటాను అనమాట. ఇంకా ఇంకొక 3 రోజులు ఉన్నాయని ఇలాగ అమ్మవారి గురించి వింటూ ఉంటే ఒక ఆవిడ చెప్పింది, అమ్మవారు వరాహి రూపం కదా, ఈవిడికి పచ్చి దుంపలు నైవేద్యంగా పెట్టాలి, అలాగే మనకి వేరుశనగకాయ గుళ్ళు ఉంటాయి కదా అవి కూడా పచ్చివి పెట్టాలి, కంద కూడా పచ్చిది పెట్టాలి అని చెప్పి, అంటే అమ్మవారికి వరాహి రూపం కాబట్టి ఆ పచ్చిగా పెట్టాలి అని చెప్పి అన్నారనమాట. అన్నాక తెలుసుకున్న వెంటనే అవును కదా, అది నిజమే కదా, ఈవిడ వరాహి రూపం కదా, మరి నేను ఎందుకు ఇలా ఉడకబెట్టి పెట్టాను అంటే నేనేంటంటే ఇంకా పచ్చి ఏం పెడతాం పాపం ఆవిడకి నైవేద్యం, ఆవిడ కూడా తినాలి కదా అని చెప్పి అలా ఉడకబెట్టి రకరకాల వంటలు చేసేసి పెట్టేస్తాను అనమాట. ఇంకా తర్వాత తెలుసుకున్నాక అబ్బో అవునా అని చెప్పి నవ్వుకుని, అమ్మ తెలియదు అందుకు నీకు రకరకాలుగా వండి పెట్టేశాను, క్షమించు తల్లి అని చెప్పి ఆ మిగిలిన 3 రోజులు కూడా ఇలా చక్కగా పచ్చివే పెట్టానండి. ఇంకా లాస్ట్ ఇయర్ అలా చేశానని చెప్పి ఇంక ఇవాళ అయితే ఈ సంవత్సరం అయితే అన్నీ కూడా అమ్మవారికి పచ్చివే పెట్టాను, ఏవి కూడా వండినవి పెట్టలేదన్నమాట. బూందీ లడ్డు ఒకటి చేశానండి లాస్ట్ ఇయర్. ఇంక ఈ సంవత్సరం బూందీ లడ్డు చేద్దాం అనుకున్నానా, కానీ అమ్మవారు తిరుపతి నుంచి పెద్ద లడ్డు తెప్పించుకున్నారు, ఇంకా అది పెట్టేశాను కదా అని చెప్పి ఇంకా చేయలేదు ఇంట్లో. ఈ విధంగా అనమాట. నాకు ఇప్పటికీ అది తలుసుకుంటే నవ్వు వస్తుంది అనమాట. తెలిసి తెలియని పూజలు అంటారు చూసారా, అవే. అవి చెప్పాలంటే తెలిసి తెలియని పూజలు చేయకూడదు అంటారు, కానీ తెలిసి తెలియని పూజలే అమ్మవారికి ఎక్కువ ఇష్టం అండి. అమ్మవారికనే కాదు ఏ దేవుడికైనా తెలిసి తెలియని పూజలే ఇష్టం అనమాట. అంటే తెలిసి తెలియని పూజలు అంటే ఎలా ఉంటుందంటే భక్తి ఎక్కువ ఉంటుంది, అంటే చెయ్యాలి అన్న కోరిక, చెయ్యాలి అనే తాపత్రయం అనమాట. వాటి గురించి పెద్దగా తెలియదు కానీ చేసేయాలి అన్న కోరికతో చేస్తారు కదా. అందుకుని అమ్మవారు కూడా <laughs> నవ్వుకుని ఉంటుంది నాకు తెలిసి, అయ్యో ఇలా అవుతుందని చెప్పి నవ్వుకుని, అమ్మ నీ యొక్క ప్రసాదాలు నేను తినలేకపోతున్నాను, ఇంకో తెలుసుకో అమ్మ అని చెప్పి తెలిసేలా చేసింది. అలాగనమాట. మనం తెలిసి తెలియక చేస్తాం కదండి ఆ పూజలన్నీ దేవుడు భగవంతుడు చక్కగా నవ్వుతూ చూస్తాడు. చూసి మళ్ళీ అది మనకి ఒకవేళ తప్పు చేస్తే అది ఏదో విధంగా మనకి తెలియజేస్తాడు అనమాట, అలా కాదు ఇలాగా అని చెప్పి. అంతేగాని మనం ఒకవేళ తెలిసి తెలియక ఏమైనా చేస్తే ఏదన్నా అయిపోతుందేమో, ఏమైనా నెగిటివ్గా జరుగుతాయేమో అని చెప్పి ఏం ఆలోచించవసరం లేదండి. అప్పుడు అసలు నాకు జీరో నాలెడ్జ్ మొన్న నవరాత్రులకి, ఈ నవరాత్రులకి నేను చాలా తెలిసేసుకున్నాను అమ్మవారి గురించి. నేను తెలుసుకుంటమే కాదు, మీ అందరికీ కూడా చెప్తున్నాను అనమాట. అలా ఉంటుంది కాబట్టి తెలీదు, చెయ్యలేను, బాబా చేస్తే ఏమైనా తప్పులు చేసేస్తానేమో, అమ్మవారికి ఎక్కడ కోపం వచ్చేస్తుందో, ఎక్కడ నెగిటివ్గా అయిపోద్దో అన్న ఆలోచనలు ఏం వద్దండి. మనకి కేవలం భక్తి ఉండాలి. మీకు తెలియపోతే గనక నాకు ఇంతే తెలుసు, నాకు ఇదే వచ్చు, ఇలాగే చేస్తాను, మరి ఏమన్నా తప్పులుంటే క్షమించని ఒక దండం పెట్టుకుంటే ఆ తల్లే మనకు అన్నీ చెప్పేస్తుంది అనమాట. అలా కాదు ఇలాగని ఎవరో ఒకరి రూపంలో ఏదో ఒక విధంగా మనకి మనం తప్పు చేస్తే కనుక అది తెలిసే విధంగా చేస్తుంది అనమాట. ఇలా ఈ విధంగా ఉంటుంది. నాకు అది మట్టికి చాలా మంచి ఎక్స్పీరియన్స్ అండి లాస్ట్ ఇయర్. ఇంకా ఈ సంవత్సరం అన్నీ కూడా ఇలా పచ్చివి పెట్టేసుకుని మేము తర్వాత ఉడకబెట్టుకుని తింటున్నాం. మరి మనం పచ్చి తినలేం కదా, అదనమాట అమ్మవారి. ఇంకా అప్పుడు ఫస్ట్లోని అమ్మవారి ఫేస్ చూడగానే నాకు భయం వేసేది, ఏంటి ఇంత కొత్తగా ఉందని చెప్పి అనుకున్నానా. ఇప్పుడు నాకు ఎంత ముద్దుగా అనిపిస్తుందోనండి ఈ మొహము అసలు చాలా నాకు ఎందుకో చాలా ముద్దుగా అనిపిస్తుంది అనమాట. దగ్గర నుంచి ఇలా 9 రోజులు మీరు చూసారు కదా, ఫస్ట్ రోజు ఎప్పుడు చూడలేని వాళ్ళకి ఫస్ట్ రోజు కొత్తగా ఉంటుంది. ఇంకా చూసిన వాళ్ళకి ఇంకా భలే ముద్దుగా చాలా ముద్దుగా అనిపిస్తుంది. ఫస్ట్ సరే మనకి భయంగాని వింతగా అనిపిస్తుంది, తర్వాత తర్వాత చాలా ముద్దుగా అనిపిస్తుంది. ఈ రూపం అయితే నాకు చాలా ఇష్టం అనమాట. మొత్తం అమ్మవారి రూపాలన్నిటిలో కూడా నాకు ఎందుకో ఈ రూపం అంటే చాలా ఇష్టము. ఈ విధంగా అనమాట అండి. కాబట్టి చక్కగా ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఈ ఇయర్ ఎలాగో అయిపోయింది కాబట్టి కోతో కాతో తెలుసుకున్నారు కాబట్టి అమ్మవారి గురించి ఇప్పుడు చాలామంది చెప్తున్నారు. లాస్ట్ ఇయర్ అయితే పెద్దగా ఎవరు చెప్పలేదండి యూట్యూబ్లో కూడా. అంటే అప్పుడు నాకు యూట్యూబ్ ఛానల్ లేదు. నేను ఇలాగే యూట్యూబ్లో చూస్తే ఒక ఆవిడ ద్వారాని ఒక గురూజీ ద్వారా ఏదో అలా ముందుకు వెళ్ళిపోయాను. అలాగా ఇప్పుడైతే ఇంకా చాలామంది చేసుకుంటున్నారు. ఏంటి యాక్టర్స్ చేసుకుంటున్నారు, ఇంకా మొత్తం సీరియల్స్ యాక్టర్స్ చేసుకుంటున్నారు, ఫేమస్ అయిన యూట్యూబర్స్ చేసుకుంటున్నారు. లాస్ట్ ఇయర్ పెద్ద ఎవరో చేసుకోలేదు. ఎంతలా చూసినా అయ్యో 2-3 వీడియోస్ దొరికాయి అనమాట. వాటిని చూసి ఏదో నేర్చుకున్నాను నేను. కాబట్టి చక్కగా సోషల్ మీడియా మంచి వాటికి మంచి వాటికి మంచిగా ఉపయోగపడుతుందండి. ఇలాంటి వాటికి పూజలు గట్రా తెలియని తెలుసుకోవడంలో చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈ విధంగా అనమాట. తెలియదు అని చెప్పి అని వదిలేయకండి, తెలుసుకుని చేయడానికి ప్రయత్నించండి. లాస్ట్ ఇయర్ మనకి ఇంకా ఈ ఇయర్ అయిపోయింది కాబట్టి నెక్స్ట్ ఇయర్ మట్టికి కంపల్సరీ వీలైనంత వరకు చేసుకుంటా ప్రయత్నించండి. ఇంకా మనకు వచ్చేసరికి రేపొద్దున శుక్రవారం అమ్మవారిని శాకాంబిక కింద అలంకరించుకుంటాను నేను. అలంకరణ అంతా ఆనాక చేసేస్తానండి. రాత్రి రాత్రి పూజ చేసేసుకున్నాక అప్పుడు చక్కగా ఇవన్నీ తీసేసి అమ్మవారికి చక్కగా కూరగాయలన్నీ దండగుచ్చేసి మధ్యాహ్నం వెళ్ళి తెప్పించేసుకుంటాను. అన్నీ దండగుచ్చేసుకుని సాయంత్రానికి రేపు పొద్దున్నే మీకు శాకాంబిక కింద కనపడుతుంది. చక్కగా కూరగాయలన్నీ పెట్టేసుకుని మొత్తం అన్నీ పెట్టేస్తాను. ఇవన్నీ కూరగాయలు పెట్టేసి అప్పుడు చూపిస్తాను మీకు. రేపు పొద్దుట మట్టుకు అసలు వీడియో మిస్ అవ్వకండి.
నేను శాకాంబిక కింద రెడీ చేస్తాను కదా, మీరు అందరూ చూద్దరు అమ్మవారిని. సర్లేండి మరి ఉంటాను. మర్చిపోయాను, రేపు శుక్రవారం కదా, రేపు ఎలాగో దండం పెట్టుకుంటారు కదా, దండం పెట్టుకున్నప్పుడు కాస్త ఈవిని కూడా తలుచుకుంటూ ఉండండి. ఎందుకంటే వారాహి నవరాత్రులు రేపు ఆఖరి రోజు ఒకటి, శుక్రవారం ఒకటి కాబట్టి చక్కగా ఈవిని తలుచుకోండి. కందదీపం ఎవరైనా పెట్టుకోకపోతే కనుక పెట్టేసుకోండి రేపు పొద్దుట, చాలా మంచి జరుగుతుంది. దేవుడి గుళ్ళోనే పెట్టుకోవచ్చు, వారాహి నవరాత్రులు చేసిన వాళ్ళే పెట్టాలని కాదు. ఆషాఢ మాసంలో కందదీపం విశిష్టత అని చెప్పాను కదా. రేపు శుక్రవారం కాబట్టి ఆ కంద తెచ్చుకుని చక్కగా దేవుడి గుళ్ళో దీపం వెలిగించేసుకోండి మీ దీపంతో పాటు. ఓకే మరి ఉంటానండి. రేపు పొద్దుటి మట్టుకు మర్చిపోవద్దు వీడియో చూడడం. శాకాంబిక కింద రెడీ చేస్తాను మరి అమ్మని, చూద్దురు మీరంతా కూడాని. సరేనండి, ఉంటాను.